హాయ్ అందరికీ నమస్తే, welcome to tasty village వంటలు. నేను ఇవాళ మీకు batani ఛాట్ చూపిస్తున్నానండి. street style లో సూపర్ టేస్ట్తో ఉంటుందండి. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి రాగానే అలా చేసి పెట్టారంటే గబగబా తినేస్తారండి. చాలా ఇష్టంగా తింటారు, చాలా ఎంజాయ్ చేస్తారు. ఇంటిల్లి పాది చాలా ఇష్టంగా తింటారండి. అంత బాగుంటుందండి. సేమ్ బయట బండి దగ్గర ఎలా ఉంటుందో అదే టేస్ట్తో వచ్చేస్తుందండి. ముందుగా ఏంటంటే బఠానీలు తీసేసుకుని ఒక 5-6 గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఓవర్ నైట్ నానబెట్టుకున్నా పర్వాలేదు. మంచిగా వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసేసుకొని కుక్కర్లో వేసుకొని 5-6 విజిల్స్ అనేది వేపించుకోవాలండి. విజిల్స్ అనేది కుక్కర్ని బట్టి కూడా ఉంటుంది. కొందరికి త్వరగా ఉడకవు కాబట్టి 6-7 విజిల్స్ కూడా రావాల్సి ఉంటుంది. మరీ మెత్తగా చీడిపోయినట్టుగా పొంగల్ మాదిరిగా చేయకూడదు. పట్టుకుంటే ఉడకాలి, పట్టుకున్న తర్వాత మెత్తగా అయినట్టుగా ఉండాలన్నమాట. మరి ఓవర్ కుక్ అయితే పేస్ట్ లాగా అయిపోతే బాగుండదు. ఇలా ముద్దకం తీసుకొని కొంచెం కచ్చాపచ్చగా అలా అనుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాదు, లైట్గా. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. 3-4 చెంచాలు వేసుకొని బిర్యానీ మసాలా అనమాట. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగా వేసేసుకోవాలండి. అవి ఒక 4 చిన్న ముక్క దాల్చిన చెక్క వేసుకోవాలన్నమాట. దోరగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే జీరా అన్నమాట, జీరా వేసేసుకోవాలండి కొంచెం, అది కూడా చిటపట్లాడాలి. ఆ తర్వాత ఆనియన్స్ అనేవి కొంచెం ఎక్కువగానే పడతాయండి. పెద్ద ఉల్లిపాయలు అనేవి ఒక 2-3 తీసుకోవాలండి. మీరు దోరగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీరు తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. అంతా ఒక్కసారిగా యాడ్ చేసుకోవద్దు సాల్ట్ అనేది మీరు. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలండి. మరి ఎక్కువగా ఏం పట్టదండి, మరి ఎక్కువ డామినేటింగ్గా ఉండకూడదు స్మెల్ అనేది. అలాగే పచ్చిమిర్చి చీలికలు అనేది ఒక 3, అలాగే టమాటా వచ్చేసి ఒక 2 టమాటాలు మీడియం సైజువి తీసుకొని వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి అవి కూడాను. బాగా మగ్గడానికి, త్వరగా మగ్గాలంటే మూత పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాలకి మీడియం ఫ్లేమ్లో బాగా అయిపోతుంది మెత్తగా. తర్వాత పసుపు, తగినంత కారం వేసుకోవాలండి. ఒక 2 స్పూన్లు అండి. మీరు అలా వేసుకోవడం వల్ల కారం అనేది మీకు ఎంత తింటారో అంత వేసుకోవాలండి. మీరు తగినంత కారము. అలాగే ఇప్పుడు ధనియా పౌడర్ అండి. ధనియాల పౌడర్ అంటే మీరు 2-3 చెంచాలు వేసేసుకోవచ్చు, బాగుంటుంది. అది కూడా కొంచెం నూనెలో వేగితే మంచి సువాసన అనేది వస్తుంది. ఇప్పుడు గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ సరిపోతుందండి. గరం మసాలా కూడా ఫ్రై చేసేసుకుందాము. మంచి సువాసన అనేది వస్తుందండి. ఇలా ఫ్రై చేయడం మీడియం ఫ్లేమ్లోనే మీరు చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న batani ఉంది చూసారా, అదంతా కూడా ఈ మసాలాలో వేసేసుకోవాలి మనం. ఆ వాటర్ కూడా వేసేసుకోవాలి కొంచెము, ఎందుకంటే కొంచెం మరీ గట్టిగా ఉండకూడదండి. ఇంకా చెప్పాలంటే ఇది చల్లారే కొద్దీ కూడా టైం అయ్యే కొద్దీ చిక్కగా అయిపోతుంది అనమాట, గట్టిగా అయిపోతుంది తిక్కుగా. కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నా కూడా వాటరీగా ఉంది అని టెన్షన్ పడొద్దు. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నారనుకోండి, 5-6 నిమిషాల పాటు ఆ మసాలా అంతా బఠానీకి పట్టుకొని సూపర్గా ఉంటుందన్నమాట. అంత బాగా వస్తుంది స్మెల్ అనేది. ఇప్పుడు మనం ఛాట్ మసాలా అనేది తీసుకోవాలండి. పూర్తిగా ఒక 1-1.5 చెంచాల వరకు వేసుకోవాలండి, కొంచెం ఎక్కువగానే పడుతుంది. అలానే ఫుల్ ప్యాకెట్ వేయకండి, 1-1.5 చెంచాలు వేసేసుకోండి, బాగుంటుంది.
దీనికి మంచి టేస్ట్, రుచిని బయట చాట్ తిన్నట్టు ఎలాంటి రుచి వస్తుందో అలాంటి టేస్ట్ వస్తుంది. చివరిగా ఒక కొత్తిమీర ఇంకా పుదీనా వేసేసుకోవాలండి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి మనము. మొత్తం ఓవర్గా కుక్ చేయొద్దండి, మరీ మెత్తగా. చివరికి ఏంటంటే ఒక నిమ్మకాయ మొత్తం పిండేసుకోవాలండి. జ్యూస్ అనేది, లెమన్ జ్యూస్ అనేది బాగా పిండేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుందండి, మీకు అంత బాగుంటుందండి. దీన్ని మాత్రం మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. చాలా బాగుంటుందండి ఈవినింగ్ స్నాక్స్గా చేసేసుకుంటేనే మీరు. మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.
Please subscribe, like and share.